ఇప్పుడు ఏంటంటే మనకు మనకు కుల విభేద కుల భేదాలు ఉండకూడదండి. అంటే ఇప్పుడు మనకు ఎక్కడ లేవండి కుల, ఇండియాలోనే ఉన్నాయి. ఏంటివి ఇప్పుడు నీదా కులం నాది కులం అంటారు. ఏంది ఏంటి కులాలు అంటే ఎట్లా? ఇప్పుడు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అన్నీ అంటే మస్తు ఉంటాయి. ఇవి కులాలు ఉంటాయి, మళ్ళీ మతాలు ఉంటాయి. కుల విధ కుల భేదాలు, ఇంకోటి ఏంది మత భేదాలు ఉండకూడదు. ఎందుకంటే అండి ఇప్పుడు మనుషులందరూ మా మనుషులే కదండి. ఇప్పుడు ఉన్నది అందరు మనుషులే కదా. ఇప్పుడు అందరికి ఉన్నది ఒకటే ఒకటే ముక్కు, రెండే కళ్ళు అంటే ఉంటుందా? ఒక చేతులు రెండే ఉంటాయి, ఏదైనా ఎక్స్ట్రా ఉంటాయి చెప్పండి ఏమన్నా? గవే ఉంటాయి అందరికీ. దానికి మళ్ళీ కుల భేదాలు, నీది ఆ కులం రా, నీది ఈ కులం రా, నీది తక్కువ కులం రా, నీది ఆ కులం రా, నీవు ఈ కులం అయితే నువ్వు ఇదే చేయాలా, నీ వృత్తి అదిరా అని అవమానిస్తారు కొందరు. అంటే ఆ అవమానాలు ఉండకూడదు, కుల భేదాలు ఉండకూడదు. అందుకని మనుషుల్లో మానవత్వం ఉంటే చాలండి, ఏం లేదు. కుల భేదాలు అస్సలు ఉండకూడదు, మానవత్వం ఉంటే చాలు. పెట్టినోళ్ళు పెట్టేసి అయిపోయింది. కానీ మనం ఎట్లుండాలంటే ఇప్పుడు మనం ఒక మంచిగా ఉండాలండి. మన ఇప్పుడు మనుషుల్లో మానవత్వం ఉంటే చాలు, మంచితనం ఉంటే చాలు, వాళ్ళు మంచి పనులు చేస్తే చాలు. దానికి కులం అక్కర్లేదండి, మతం అక్కర్లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఆ కుల భేదాలతో ఇప్పుడు చంపుకునే తాడు, ఇప్పుడు ఎట్లా అంటే చంపుకునే తాడుకోతురండి కులాల కులాలని. నీది ఆ కులం, నాది కులం, నీది తక్కువ కులం, నాది ఎక్కువ కులం, నీది ఇదైతే నువ్వు ఈ పని చేయాలి, నీవు ఈ కులం కాబట్టి అదే పని చేయాలి, నువ్వు ఈ కులం కాబట్టి అదే పని చేయాలి, నువ్వు ఇక్కడ రావద్దు, నువ్వు ఆ కులం అక్కడ పోవద్దు, ఈ కులాలు అక్కడ ఈ కులాల వాళ్ళు అక్కడ పోవద్దు, ఇక్కడ పోవద్దు అని అట్లా మళ్ళీ రూల్స్ పెడతారు. జరుగుతుంది కొన్ని కొన్ని జరుగుతున్నాయి ఇట్లా. ఇంకోటి ఏంది, ఇప్పుడు కులాలు ఎక్కడ పోయినా కులం చూస్తున్నారండి. ఇప్పుడు ఏంది, ఇప్పుడు పిల్లని మాట్లాడనీకి పోతాం అంటే పెళ్లి పిల్లలు పోతారు. పోతే ఏంది ఫస్ట్ కులం మాట్లాడు, నీదే కులం, కులాలను చూసేది సేమ్ కులం అయితే ఇస్తారు, మళ్ళీ వేరే వేరే అయితే కొందరు ఇయ్యరు అట్లా. చాలామంది అట్లనే ఉంటారు. కొందరు మంచి కొందరు ఉంటారు మళ్ళీ ఎట్లా అంటే ఏ కులం ఏది ఉండవా పిల్ల పిల్ల పిల్లాడు మంచిగా ఉండదు అని అనుకుంటారు. కానీ ఇంకో దాంట్లో ఎట్లా ఉంటుంది, మీది ఏ కులం, కులం మా కులం వాడు నేను మా కులం అయితే ఇస్తాం, లేకుంటే కాదు క్యాన్సల్ అని. ఇంకా మీరు ఎంతనన్నా లవ్ చేసుకోరు అంత అంటే లవ్ మ్యారేజ్ అయినా సరే వేరే క్యాస్ట్ కూడా వస్తారు, క్యాస్ట్ డబ్బు అవి ఉండాలి. ఇప్పుడు ఎట్లా ఆడైనా సరే ఏం చూడాలి, అమ్మాయికి ఇష్టమైన అబ్బాయికి ఇష్టమైన ఇద్దరు మనుషులు ఇష్టపడ్డా ఇష్టపడితే చేసుకోవచ్చు. కానీ దీంట్లతో ఆనందం వస్తుందా, ఈ కులాలతో ఆనందం వస్తుందా, ఈ డబ్బు అంటే కులాల డబ్బులు ఉంటే ఆనందం వస్తుందా? ఉండదు కదండి. ప్రేమ ఎవరి మీద ఉంటుందో వాళ్ళ మీద వాళ్ళతో కలిసి ఉన్నప్పుడే నిజమైన ఆనందం దొరుకుతుంది ప్రతి ఒక్కరి మనిషికి, అవును కదా? అందుకని నేను ఏం చెప్తాను అంటే కుల భేదాలు ఉండొద్దు, ఇంకోటి మత భేదాలు ఉండొద్దు. మతం మళ్ళీ ఇంకోటి నీది ఆ మతం నాది ఈ మతం, ఈ మతాల వాళ్ళు అక్కడ పోవద్దు, ఆ మతాల వాళ్ళు ఇక్కడ పోవద్దు. మతం ఏంటంటే అంత ఒకటే మతం అండి, మనుషులు అందరూ ఒకటే అంటే అంత ఒకటే మతం. మనం అందరం ఒక్కటి, మనుషులను ఒకటే ఉండాలి, మానవత్వం మంచితనం ఆ రెండు ఉంటే చాలు. ఇంకా నీది ఆ మతం నాది ఈ మతం అని అట్లా ఉండొద్దు అసలు. ఇంకోటి కుల భేదాలు ఉండవద్దు. సెకండ్ కుల భేదాలు అంటే అదే ఇప్పుడు అంటారు కదండి, నీది పెద్ద నీది ఎక్కువ కులం నాది తక్కువ కులం అని అట్లా ఉంటాయి కదా, చూస్తారు కదా చాలామంది ఆల్మోస్ట్ అందరు అట్లా చెప్తున్నా. ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి కాడ కూడా అదే చూస్తారు ఆల్మోస్ట్.
పోయి ఇట్లా ఒక ప్రేమిస్తున్నారు అంటే ఏంది, వాళ్ళ కులం ఏంది, వాడు ఏ జాబ్ చేస్తాడు, వాడు ఉన్నోడేనా, వాడు ధనవంతుడేనా, ఇవే చూస్తారు. కానీ అది కాదండి. అట్లా ఒక పెళ్లి విషయంలో నేను చెప్తే ఏంటంటే అబ్బాయి అమ్మాయి మనసు ఓకేనా, ఇద్దరికి ఇష్టమేనా అంటే వాళ్ళిద్దరు లైఫ్లో హ్యాపీగా ఉంటారు. ఎందుకు ఉండరండి? ఇష్టం ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటారా అండి? కులాలు కులాలు ఈ డబ్బులు ఇవేం చేస్తాయి చెప్పండి? రెండు మనుషుల్లో ఆనందం, వాళ్ళ వాళ్ళ ఇద్దరికి నమ్మకం ఉండి వాళ్ళు ఆనందంగా ఉంటామంటే కాస్త మంచిగా చేయొచ్చు. ఏ వీళ్ళేంది పెద్ద మనుషులు ఏంది, మా కులం ఏంది, మా పైసలు ఉన్నాయా లేవా, ఎట్లా చూసుకుంటారు, అవన్నీ ఉంటాయి. కులాలు అవన్నీ ఉంచుకొని చూస్తే లైఫ్ మొత్తం ఒకసారి దాంట్లో పడిపోతే లైఫ్ మొత్తం అట్లా. అంటే కుల అది అన్నీ చూజ్ చేస్తే మా కులంకి వేయాలి, లేకుంటే డబ్బులోకి వేయాలి, అట్లా చూస్తే ఆడ ఆనందం కోల్పోతారు వాళ్ళు. లైఫ్లో ముఖ్యమైనది ఆనందం. ప్రతి మనిషి ఆనందం అంటే ఎట్లా అంటే హ్యాపీనెస్ అండి. హ్యాపీనెస్ మనం ఇంత పనులు చేసి అంత చేసి ఏదో ఒక హ్యాపీనెస్ కోసమే కాదండి మనం చేసేదా. అట్లనే కులభేదాలు పెళ్ళిళ్ళు కాదు, ఏడ చూడదు కులభేదాలు, పెళ్ళిళ్ళు అని కాదు, పెళ్ళి అసలుకే చూడదు. మంచి మనుషులు ఇద్దరు కలిస్తే చేసి చేయాలి. ఇంకోటి ఎన్ని కులభేదాలు, ఇప్పుడు మనం ఎక్కడైనా పోతే నీదే కులం అని అడుగుతారు, నీదే మతం అని అడుగుతారు. అదా అండి, అవి ఉండొద్దు అసలు. మనుషులందరిలో ఏముండాలి, మానవత్వం ప్లస్ మంచితనం ఉంటే చాలండి. మనుషులందరూ ఒక్కటైనప్పుడు మానవత్వం మన మంచితనం ఉంటే చాలు. కులాలతో పని లేదు, మతాలతో పని లేదు. అందుకని ఎక్కడైనా సరే ప్రపంచంలో ఎక్కడైనా సరే కులాల మీద అంటే డిఫరెన్షియేషన్ చూపించొద్దు. వాడు అదే వాడు తక్కువ కులం కాబట్టి వాడు అక్కడ ఉండాలి, వాళ్ళు పెద్దోళ్ళ ఇంటికి వచ్చి చెప్పులు బయట ఇడిచిపెట్టి బయట ఇడిచిపెట్టి వెళ్ళాలి, వాళ్ళు ఎప్పుడు తలదించుకుని ఉండాలి. కొన్ని కొన్ని నడుస్తున్నాయి ఇట్లా. అట్లని నేను చెప్పేది ఏంటంటే కుల భేదాలు ఉండకూడదు, అంటే మత భేదాలు ఉండకూడదు. ఓకేనా? Thank you.